హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఇవాళ అయితే చాలా ఎండగా ఉందన్నమాట. అసలు ఇంట్లో ఏదో కొంచెం బాగా వేడిగా అనిపించి బయటకు అలా వచ్చాం చల్లగాలి కోసం. బయట కూడా చల్లగాలి అయితే లేదు కానీ సరే ఇంకా అలా ఊరంతా కాసేపు తిరిగేసి ఏం చేయాలో తెలియక చల్లదనం కోసం ఒక జ్యూస్ తాగుదామని చెప్పి తాటి బెల్లం కొత్తగా ఓపెన్ చేశారు. కొత్తగా అంటే ఒక 6-7 మంత్స్ అవుతుందేమో. సో ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ తాటి బెల్లంతో చేసిన కాఫీ అమ్ముతారు. సో నేను కాఫీ టీలు అయ్యే తాగను కాబట్టి నేను అది ట్రై చేయలేదు. అండ్ మిల్లెట్స్ ఫుడ్ ఉంటుందన్నమాట. ఇడ్లీ అంటే చాలా రకాలు ఉన్నాయి. స్నాక్ ఐటమ్స్ కానీ మురుకులు అలాంటివి, ఇగో రాగిపిండి మిక్స్చర్, రాగిపిండి కార బూంది, అట్లా చాలా స్వీట్స్. అలానే ఇప్పుడు మేము తీసుకునే జ్యూస్ కూడా వాళ్ళు నాటు చక్కెరతో జ్యూస్ చేశారనమాట. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గానే ఉందండి. డిఫరెంట్ అంటే బాగుంది. అండ్ అలాగే మనకి తెలుస్తుంది అనమాట చేంజ్ డెఫినెట్గా నార్మల్ షుగర్కి ఈ నాటు చక్కెరకి తేడా ఉంది అని చెప్పి. తాటి బెల్లం కాఫీ అది కూడా చాలా వేడిగా ఉండదంట, ఎందుకంటే ఆ బెల్లం వేస్తే కాఫీ పాలు ఇదవుతాయి కాబట్టి ఇంత డిగ్రీ వరకే వేడిగా ఉంటుంది అని చెప్పి అది కూడా రాశారు. అండ్ ఇక్కడ స్నాక్ ఐటమ్స్ కానీ అన్ని మిల్లెట్స్తో చేసిన ఇడ్లీలు, ఇగో చూసారా ఇక్కడ మామూలుగా ఆనియన్ పునుగులు, జొన్న పునుగులు, రాగిపిండి మిక్స్చర్, ఇట్లా స్నాక్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. రాగిపిండి కార బూంది, సజ్జ వడలు, రాగిపిండి మురుకులు, జొన్నపిండి చెక్కలు. అండ్ టేస్ట్ కూడా బాగున్నాయండి. అంటే ఊరికి నేను చెప్పడం కాదు, జొన్నపిండి చెకోడీలు, రాగిపిండి గవ్వలు. మేమేం తీసుకున్నామంటే నేను జ్యూస్ తాగాను. అండ్ అలాగే ఒకసారి మాత్రం టిఫిన్ చేసాం అనమాట. ఇదిగో మష్రూమ్ పకోడా, మామూలుగా మనకి గోబీ పకోడా ఇలాంటివి పకోడీలు తినం కదా, మంచూరియాలే తింటున్నాం మనం. బట్ ఇక్కడ మాత్రం బాగున్నాయి అన్నమాట. స్నాక్ ఐటమ్స్ కూడా బాగున్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారా, పెసల పాలకూర ఇడ్లీ, రాగి ఇడ్లీ, జొన్న ఇడ్లీ, నవధాన్యాల ఇడ్లీ, కొత్తిమీర దోశ, రాగి దోశ, జొన్న దోశ, నవధాన్యాల దోశ. సో ఇలా నవధాన్యాలతో పొంగలి తిన్నాము, టేస్ట్ చేసాం అనమాట. అలానే రాగి ఈ ఉప్మా కూడా, నవధాన్యాల ఉప్మా అండ్ రాగి ఉప్మా తిన్నాం అనమాట. చాలా టేస్ట్గా ఉన్నాయన్నమాట. అవి ఎలా ఉందంటే అసలు రాగి ఉప్మా అయితే అసలు నెయ్యి తింటున్నట్టే వాళ్ళు అసలు మంత్స్ బేబీస్ కూడా తినేయచ్చు అనమాట. అంత టేస్ట్గా అనిపించింది. చక్కగా జీడిపప్పులు అవన్నీ వేసి కూడా వాళ్ళు చేశారు. అండ్ ఈ మ్యాటర్ అంతా కూడా నేను ఇక్కడ ఏం చదవట్లేదు, మీరు కావాలనుకున్న వాళ్ళు పాస్ చేసి చదవండి. స్నాక్ ఐటమ్స్ కానీ అండ్ అలానే ఇక్కడ హల్వా చాలా ఫేమస్ అని చెప్పారనమాట. అంటే వాళ్ళు చేస్తున్న ఆ తాటి బెల్లంతో ఏదైతే ఉందో సో దాంతో చేస్తున్న హల్వా కాబట్టి అది అక్కడ ఫేమస్ అని చెప్పారు. నేను తీసుకోలేదులేండి. ప్రైజెస్ కూడా మరీ అంత హై ఏం లేవు, ఓకేగానే ఉన్నాయి ప్రైజెస్. మనం అంటే డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్స్ మనం ఎక్స్ప్లోర్ చేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయొచ్చు, బాగుంది. అండ్ ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా ఉందండి. క్వాంటిటీ కూడా బాగానే ఉంది. ప్రైస్ నాకు ఐస్ క్రీమ్ మాత్రం తక్కువ అనిపించింది. 25 రూపీస్కి కప్పులో ఒక 2 స్కూప్స్ 3 స్కూప్స్ పెట్టినట్టున్నాడు. అంటే వేరే వాళ్ళు తీసుకున్నప్పుడు చూశానన్నమాట. స్వీట్స్ ఉన్నాయి, అన్నీ తాటి బెల్లము వాటితో చేసినవి అనమాట. బూందీ మిఠాయి, రాగిపిండి లడ్డు చాలా బాగున్నాయండి. అంటే నవధాన్యాల ఇడ్లీ, జొన్న ఇడ్లీ. మేము నవధాన్యాల దోశ కూడా టేస్ట్ చేసాము. నవధాన్యాల దోశ కొంచెం స్వీట్గా ఉందన్నమాట, అంతే. మధ్య మధ్యలో అక్కడక్కడ కాస్త పప్పులు అవి తగులుతున్నాయి. టేస్ట్ ఇంకా నాకు అంతకంటే ఎక్కువగా చేంజ్ అయితే నాకేం తెలియలేదు. అండ్ ఇదిగోండి నేను ఇక్కడ తాగుతున్న జ్యూస్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ తాగుతున్నాను. అండ్ దాంట్లో కొంచెం నాకు చక్కెరకేళి వేసినట్టు అనిపించింది. ఇంకేం వేశారో తెలియలేదు, బట్ నాటు చక్కెర టేస్ట్ మాత్రం నాకు నచ్చిందనమాట. క్లైమేట్ అసలు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియట్లేదండి. వర్షం పడినప్పుడేమో చల్లగానే ఉంటుంది, అసలు సేమ్ డే మళ్ళీ ఎండ వచ్చినప్పుడు మాత్రం చాలా వేడిగా అనిపిస్తుంది. అసలు అదేంటో అర్థం అవ్వట్లేదు. క్లైమేట్ చాలా ఇదిగా ఉంటుంది. హెల్త్ కూడా అందరూ జాగ్రత్త. అలానే ఈరోజు ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. నా ఫ్యామిలీలో ఉన్న నా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి. సో నెక్స్ట్ అయితే మేము ఇంట్లో పిల్లల బుక్స్ అవి తీసేసామని చెప్పాను కదా. సో ఆ తీసేసిన బుక్స్ అన్నీ ఇదిగోండి ఇట్లా ఇలా ఉంటాయని కూడా నాకైతే ఐడియా లేదు. మనం ఎన్ని కేజీలైనా సరే తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు మనకి ఇన్ రిటర్న్ మనీ ఒక మాకైతే కేజీకి 10 రూపీస్ తీసుకున్నారనమాట. మొత్తం 32 కేజీస్ అయితే 300 రూపీస్ ఇచ్చారనమాట. కానీ ఒక పుస్తకం కొనాలంటే అసలు ప్యూర్ వైట్ పేజెస్ అయితే 90 రూపీస్, 110 రూపీస్ అట్లా ఉంటున్నాయి ప్రైజెస్. కానీ మన ఇచ్చేసేటప్పుడు మాత్రం 10 రూపాయలు వస్తున్నాయి అన్నమాట కేజీకి. సో ఇంకేం చేస్తామండి, తప్పదు కదా, ఇంట్లో అన్నీ అలా పెట్టుకొని ఉండలేము. ఇదివరకైతే మేము మామూలుగా చెత్త తీసుకెళ్లే వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. తెలీదు ఇట్లా అంటే మేము తెనాలిలో ఉన్నప్పుడు అట్లా అమ్మాము, తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము అమ్ముతున్నాం అనమాట అలాగా బుక్స్. ఇదిగోండి ఈరోజైతే నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. రెగ్యులర్గా చేసే కాకరకాయలాగా కాకుండా, అంటే ఎప్పుడూ రెగ్యులర్గా ఉప్పు కారం అదే చేస్తాను. ఉప్పు కారం వేసేసి శనగపొడి చల్లుతాను అనమాట. బట్ ఈసారి మాత్రం కొంచెం పల్లీలు, కొబ్బరి, కొంచెం పుట్నా పప్పు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసి కాస్త ఉప్పు కారం వేసి మిక్సీ పట్టేసి ఆ పౌడర్ జల్లుదామని అనుకున్నాను. టేస్ట్ బాగుందండి. కొంచెం డిఫరెంట్గా, అంటే రేపు ఎప్పుడు తినే ఒకే ఫ్రై కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగుంది. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, ఇంకా రేపటి నుంచి శ్రావణ మాసం మనకి అందరూ ఇల్లు క్లీనింగ్ అన్ని ప్రిపరేషన్స్ అయిపోయినాయండి. అండ్ బృందా వెబ్ సిరీస్ వచ్చింది కదండి త్రిషాది, అది చూసారండి ఎవరైనా చూసారా? బాగుందండి వెబ్ సిరీస్ అయితే బాగుంది. ఎవరైనా చూడాలనుకుంటే మాత్రం చూడండి. త్రిషాని ఎప్పుడో స్క్రీన్లో చూసాం, తర్వాత వెబ్ సిరీస్లో అయినా ఇలా కనిపిస్తుంది. అసలు వాళ్ళు నిజంగా అలానే ఎలా ఉంటారో, అప్పుడు నా బిఫోర్ మ్యారేజ్ చూసినప్పుడు త్రిష ఎలా ఉందో ఇప్పుడు కూడా మ్యాక్సిమం 90% అలానే ఉంది. కొంచెం ఏజ్తో పాటు కొద్దిగా బాడీ అన్న కొంచెం ఇదిగా ఉందేమో కానీ అసలు అదే గ్లో ఉంది ఫేస్లో, అలాగే ఉంది, ఎంతో బాగుంది. అండ్ యూజువల్గా వెబ్ సిరీస్ అంత అంటే సగం తర్వాత నుంచి కొంచెం బోరింగ్ అట్లా అనిపిస్తున్నాయి. బట్ ఈ వెబ్ సిరీస్ మాత్రం అలా లేదు, చాలా ఇంట్రెస్టింగ్గానే తీశారు వెబ్ సిరీస్ని. నాకైతే నచ్చిందండి. అండ్ కాకరకాయ మీలో ఎంతమందికి ఇష్టం అండి? మా ఇంట్లో అయితే కాకరకాయ ఫేవరెట్ అనమాట. ఇంకా మా అమ్మ చేసే గుత్తి కాకరకాయ అయితే అసలు ఇంక మోస్ట్ ఫేవరెట్ అనమాట. కానీ ఇప్పుడు అంత ఆయిల్ అవన్నీ కొంచెం తగ్గించేసాం కాబట్టి నేనైతే చెయ్యట్లేదు అసలు ఆ గుత్తి కాకరకాయ అలాంటివి, ఇలానే సరిపెట్టేసుకుంటున్నా. ఇదిగోండి కాకరకాయ ఫ్రై కూడా షాలో ఫ్రై అనమాట. అంటే కొంచెం ఆయిల్ వేసి ఇంకా అది అలా మగ్గనిస్తూ ఉంటాను ఆయిల్లో. చాలా టైం పడుతుందండి, బట్ అంత ఆయిల్ వద్దంటున్నారు కాబట్టి సో ఏం చేస్తాం, అలానే అడ్జస్ట్ అయిపోవాలన్నమాట. బట్ వేడి వేడి అన్నంలో చక్కగా పిల్లలకి ఇప్పుడు బాక్సులు కలుపుతున్నానులేండి. వేడివేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకొని కాకరకాయ తింటే ఉంటుంది అమోఘం, అంతే కదా.